శ్రీ కనకదుర్గ భవానీ సేవా సమితి ఆధ్వర్యంలో గత 24 సంవత్సరాలుగా భవానీలకు, అయ్యప్ప భక్తులకు సేవ చేయడం అభినందనీయమని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు పేర్కొన్నారు. శ్రీ కనకదుర్గ సేవా సమితి నిర్వాహకులు పిల్లా దుర్గారావు ఆధ్వర్యంలో శనివారం చిట్టినగర్లోని బంగారయ్యకొట్టు సెంటర్లో భవానీ భక్తులకు, అయ్యప్ప భక్తులకు పండ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు, నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి పాల్గొని అమ్మవారికి కొబ్బరికాయలు కొట్టి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 24 సంవత్సరాలుగా భవానీ భక్తులకు, అయ్యప్ప భక్తులకు, శివస్వాములకు ప్రసాదాలను పంపిణీ చేస్తున్నారని, ఈ సంవత్సరం 25వ సంవత్సరం కూడా సేవా కార్యక్రమం నిర్వహించడం ఆనందించదగ్గ విషయమని అన్నారు. నిర్వాహకులు పిల్లా దుర్గారావు మాట్లాడుతూ గత సంవత్సరం వల్లే ఈ సంవత్సరం గిరి ప్రదక్షిణ చేసే భవానీలకు, భవానీ భక్తులకు ఈ నెల 21వ తేదీ నుండి 25వ తేదీ వరకు ప్రతిరోజు పళ్ళు, అల్పాహారాలు పంపిణీ చేస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా నెలకొల్పిన అమ్మవారి భారీ సెట్టింగు భక్తులను ఎంతగానో ఆకట్టుకుంది.
అమ్మమ్మ మాయమ్మ అమ్మ దుర్గమ్మ దుర్గమ్మ, ఆదిశక్తి అమ్మవారు నీవమ్మ దుర్గమ్మ.
అమ్మ మాయమ్మ అమ్మ దుర్గమ్మ దుర్గమ్మ, ఆదిశక్తి అమ్మవారు నీవమ్మ దుర్గమ్మ.
లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే దుర్గమ్మ.
లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే దుర్గమ్మ.
అష్ట చేతులున్న అమ్మ భవానీ అష్ట సంపదలిచ్చే అనురాగవల్లి దీనులగా పాడే దివ్య రూపిణివే ప్రాణకోటికి ఆధారము నీవే కోటి మాయలు గల్ల దొరసానివమ్మ, నీ సాటి లోకాన ఎవరున్నారమ్మా?
దుర్గమ్మ, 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 అమ్మమ్మ మాయమ్మ అమ్మ దుర్గమ్మ దుర్గమ్మ, ఆదిశక్తి అమ్మవారు నీవమ్మ దుర్గమ్మ.
లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే దుర్గమ్మ.
సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో గత 25 సంవత్సరాల నుంచి కూడా దైవ కార్యక్రమాలు, అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. అందులో భాగంగా భవానీ దీక్షలు క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా అమ్మవారిని అలంకరించడం కానివ్వండి, ఇక్కడికి వెళ్ళే భవానీలందరికీ కూడా ప్రసాద వినియోగం కానివ్వండి, అన్ని రకాలుగా కూడా మా దుర్గారావు, వారి మిత్ర బృందం, వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా చక్కగా చాలా భక్తి శ్రద్ధలతో 25 సంవత్సరాల నుంచి ఈ సంస్థ నడుస్తుందంటే వాళ్ళ యొక్క చిత్తశుద్ధి ఏ విధంగా ఉందనే మనం తెలుసుకోవాలి అందరూ కూడా. ఎందుకంటే దుర్గారావు కూడా అందరినీ కలుపుకొని దైవ కార్యక్రమాలు, అన్ని కార్యక్రమాలు, ఉగాది కావచ్చు, ఇతర పండుగలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా తన కుటుంబంతో పాటు మిగతా వాళ్ళు కూడా చేయాలని చెప్పి ఒక తపంతో చేస్తున్న మా దుర్గారావుకి, వారికి సహకరిస్తున్న మిత్రులకి, వారి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు నిండుగా ఉండాలని, అమ్మవారి ఆశీస్సులతో వారి కుటుంబం అంతా కూడా సుఖ సంతోషంతో ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
నమస్కారం. దుర్గా భవానీ సేవా సమితి వాళ్ళు గత 25 ఏళ్లుగా మన దుర్గారావు గారు, అలాగే గూడెల్ల రాజన్న గారు మన అమ్మవారిని ప్రతి సంవత్సరం అలంకరించి పెట్టడము, భవానీలకి సేవ చేయటము, భవానీలకి ఏ రకమైన వాళ్ళకి సేవలు అందించాలో పళ్ళు గాని లేకపోతే పలహారం గాని ప్రతి ఒక్కటి అందజేస్తూ అమ్మవారి సేవలో తరిస్తూ ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులు గాని వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ గాని అందరూ కలిసి గత 25 ఏళ్లుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారంటే ఎంత భక్తి శ్రద్ధలతో, ఎంత చిత్తశుద్ధితో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారో మనకు అర్థమవుతుంది. అలాగే ఎంతో మంది వేల మంది భవానీలు, లక్షల మంది భవానీలు ఈ రోజు విజయవాడ నగరానికి తరలి రావడం జరుగుతుంది. గిరి ప్రదక్షిణ చేస్తా ఉంటారు. ఆ గిరి ప్రదక్షిణ చేసినేటప్పుడు ఇలాంటి ఒక కార్యక్రమం గత 25 ఏళ్లుగా చేస్తున్నారంటే చాలా గొప్ప విషయము. ఆ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవెల్లా వాళ్ళ కుటుంబ సభ్యులకు ఉంటూ వాళ్ళకి అమ్మవారి ఆయురారోగ్య ఐశ్వర్యాలను ఇవ్వాలని కోరుకుంటూ.
భవానీ సేవా సమితి గత 25 సంవత్సరాల కాంచి చేసుకున్న స్థానిక బంగారుగూడ సందులో మన 5 రోజుల కార్యక్రమం అండి ఇది, 25 వరకు. మేము మా పూజా గారు వెల్లంపల్లి శ్రీనివాసరావు, మేయర్ గారు, అలాగే స్థానిక 48వ డివిజన్ నాయకులు, కార్యకర్తలు, అలాగే మా కుటుంబ సభ్యులు, అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు ఎలగాలం మా వాళ్ళు అందరి మీద ఉండాలని కోరుకుంటూ మీ పిల్లలు గారు.
Like, subscribe and press the bell icon for new updates.